Hare Krishna. ఇప్పుడు భగవద్గీత చాప్టర్ వన్లో శ్లోక్ నెంబర్ లెవెన్ నుంచి డిస్కస్ చేసుకుందాం. నిన్న ఏం మాట్లాడుకున్నాం? దుర్యోధనుడు తన గురుదేవుడైన ద్రోణాచార్య వద్దకెళ్ళి, ఓ గురుదేవ చూడండి, మీ శిష్యుడే మీ ఎనిమి సైడ్ ఉండి మీ శత్రువు సైన్యంలో ఉండి ఇలా అంతా అరేంజ్ చేసి పెడుతున్నాడు మిలిటరీ అంతా. సో మనం కూడా తక్కువేం కాదులే, మనలో కూడా చాలా గట్టిగా ఉన్నారు. భీష్మ పితామహులు, అశ్వత్థామ, కర్ణుడు, వికర్ణుడు వీళ్ళందరూ బాగా గట్టిగా ఉన్నారు. వీళ్ళు ఏ యుద్ధంలో ఊడలా, అటువంటి సైన్యం మనది. సో దాని తర్వాత ఏం చెప్తాడు? భీష్ముడు చాలా బాగా మనందరినీ కాపాడుతాడు, అక్కడ భీముడి బలం చాలా తక్కువ అన్నట్లుగా మాట్లాడతాడు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం ఏం మాట్లాడతాడు. ఏమంటున్నాడు? భీష్మ పితామహులు మనందరినీ బాగా ప్రొటెక్ట్ చేస్తారు, సో మనం కూడా ఆయనకి తిరిగి ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకుంటే వారు వన్ సైడ్ అయిపోతుంది. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, దుర్యోధనుడికి ఒక పక్క పొలిటీషియన్ మైండ్ సెట్లో ఉంటాడు దుర్యోధనుడు. ఎలా అంటే ఇక్కడ భీష్ముని ఎక్కువ చేశాడు కదా మనందరినీ కాపాడుతాడని. సో ఇప్పుడు ద్రోణాచార్యుడు కూడా దగ్గర దగ్గర భీష్మ అంత లెవెల్ ఆయనది కూడా, కాబట్టి ఆయన కూడా తగ్గించకూడదు కదా. సో కాబట్టి ఏం చెప్తాడు, మీరందరేం తక్కువేం కాదు, మనందరం కలిసి ఆయనకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, లేకపోతే ఆయన ఒక్కడు ఫైట్ చేస్తా మనందరం కలిసి ఒకే సైడ్ ఫైట్ చేస్తా ఉంటే ఒకరినొకరం కాపాడకపోతే మనం వీక్ అయిపోతాం, వారంతా వన్ సైడ్ అయిపోతుంది, యుద్ధం ఓడిపోతాం, వాళ్ళకి గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో కాబట్టి మనం భీష్ముని కాపాడదాం అన్నట్లు ఈ శ్లోకంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దీని తర్వాత ఏం చెప్తున్నారు ఇక్కడ, భీష్ముడు తన శంఖంతో సింహంలా గర్జించి దుర్యోధనుడికి కాన్ఫిడెన్స్ పెంచాడంట, ఆ ఉత్సాహం పెంచాడంట యుద్ధంలో. ఎందుకని? సి చూడండి, యాక్చువల్గా భీష్ముడికి కూడా మ్యాటర్ తెలుసు. సో అక్కడ డైరెక్ట్ కృష్ణుడే ఉన్నాడు, కృష్ణ పరమాత్మనే స్వయంగా అటు భగవంతుడే ఉన్నాడు, మనం గెలిచేది ఏం లేదు ఇంకా అనే విషయం ఆయనకి తెలుసు, ఆయనకు క్లారిటీ ఉంది. కానీ ఏమంటే దుర్యోధనుడి వైపు ఉన్నాడు కాబట్టి ఆ సైడ్ పార్టీకి న్యాయం చేయాలి కాబట్టి బాగా శంఖాన్ని బలంగా గర్జిస్తాడు, అంటే I mean పూరిస్తాడు. సో ఇంకొక విషయం కూడా ఏంటంటే, పూర్వకాలంలో శంఖం ఊదే కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే, ఒక యుద్ధం ఒక స్టార్ట్ అయ్యే ముందు శంఖం పూరించడం అదొక అలవాటు. అంటే నేను రెడీ ఇంకా వారికి, పద చలో చూసుకుందాం, యుద్ధం మొదలు పెడదాం అన్నట్లు ఆ యొక్క ఇండికేషన్ అది. ఆ ఇండికేషన్తో పూర్వము శంఖాలు పూరించేవాళ్ళు యుద్ధం మొదలవ్వకన్నా ముందు. అదొకటి. ఇంకొకటి ఇక్కడ భీష్ముడు ఏంటి, అర్జునుడికి నమ్మకం పెంచడానికి, సో నువ్వు ధైర్యంగా ఉండు నేను చూసుకుంటాలే, ఆయనకు అందరు ఇంటర్నల్గా అన్నీ తెలుసు, మనం గెలిచేది ఏం లేదులే, గెలుపంతా అవతలే ఉంది అని తెలుసు ఈయనకు కూడా. బట్ ఈయన ఒక ధైర్యం ఇస్తాడు మనోడు కదా అని. దాని తర్వాత ఏం జరిగింది, అటు కౌరవుల సైడ్ డోళ్ళు, డంకాలు, శంఖములు, బేరీలు, ఇంకా కొన్ని కొమ్మ వాయిద్యాలు, సో ఇవన్నీ వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. ఇంకా ఎందుకు భీష్ముడు ఇంకా ఇచ్చేసారు ఇక్కడ, ఇంకా వార్ రెడీ అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది, ఇంకా చలో చూసుకుందాం పదా అన్నట్లు ఇంకా సిగ్నల్ స్టార్ట్ అయిపోయింది. సో వీళ్ళందరూ పూరించిన ఈ సౌండ్స్ ఎలా ఉన్నాయంట, చాలా భయంకరంగా ఉన్నాయంట. తర్వాత అటు సైడు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు ఒక తెల్ల గుర్రాల పైన ఉన్నటువంటి రథం మీద కూర్చున్నారంట. వాళ్ళు కూర్చొని వాళ్ళ వాళ్ళ శంఖాలను వాళ్ళు పూరించారంట. ఏంటి వాళ్ళ శంఖాల పేరు? శ్రీకృష్ణుడి శంఖం పేరు పాంచజన్యం, అర్జునుడి శంఖం పేరు దేవదత్త. తరువాత భీముడు తన శంఖమైన పురండ్ర అనే శంఖాన్ని పూరించాడంట. సో పురండ్ర అనేది ఇక్కడ శంఖం పేరు. మనం ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏమంటే ఈ శ్లోకంలో శ్రీకృష్ణుని ఋషికేశ అనే పిలుస్తారు. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనుంజయ అంటే పాంచజన్యం ఋషికేశో. ఋషికేశ అంటే ఏంటంటే మీనింగ్, ఋషికేశ అనేది కృష్ణుడికి ఉన్న వన్ ఆఫ్ the పేరు. అది భగవంతుడికి అనేక నామాలు ఉంటాయి. అతను చేసే పనులు బట్టి ఆయా నామాలు ఇవ్వబడతాయి అతనికి. సో ఇక్కడ శ్రీకృష్ణుని ఏమని పిలిచారు? ఋషికేశ అని పిలిచారు. ఋషికేశ అంటే ఏంది? ఋషికేశ అంటే మాస్టర్ ఆఫ్ the senses, ఇంద్రియాలకు అధిపతి అంటే ఆయన. సో మనం మొన్న డిస్కస్ చేసుకున్నాం కదా, మనము ఈ ఇంద్రియాలు లేకుండా ఏం పని చేయలేం. ఫస్ట్ పాయింట్, మన ప్రతి అడుగు ఈ ఇంద్రియాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ ఇంద్రియాలు మనకి ఈ ప్రపంచం పట్ల ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి కదా. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, మనకి ఇప్పుడు ఈ సెన్సెస్ లేవు, ఈ ఇంద్రియాలు మనకి లేవు. ఇప్పుడు అసలు ఏంటి మన పరిస్థితి? మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు. చూడండి, చూడాలంటే కళ్ళు ఉండవు, వినాలంటే చెవులు ఉండవు, వాసన చూడాలంటే ముక్కు ఉండదు, కమ్యూనికేట్ చేయాలంటే అవతల వాడితో మాట్లాడాలంటే నోరు ఉండదు, అవతల వాడు చెప్పేది వినాలంటే చెవులు ఉండవు కదా. ఇప్పుడు ఏమైనా దెబ్బ తగిలిన చేతికి స్పర్శ ఉండదు, ఏమైనా టచ్ చేసాము వేడిగుందో అర్థం కాదు, లేకుంటే చల్లగుందో అర్థం కాదు కదా. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, మనకి ఈ ఇంద్రియాలు ఈ సెన్సెస్ని వాడుకొని మనము ప్రపంచాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం ఇక్కడ మనము. ఆర్ సెన్సెస్ ఇవి లేకపోతే మనకి ఇక్కడ సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ సెన్సెస్తో మనకు ఈ ప్రపంచంలో. కాబట్టి ఈ సెన్సెస్, ఈ ఇంద్రియాలన్నీ ఎవరి కంట్రోల్లో ఉంటాయంట? మాస్టర్ ఆఫ్ the senses కంట్రోల్లో ఉంటాయంట. ఎవరు ఆ master of the senses? Hrishikesha, Srikrishna భగవానుడు. అందుకు ఆయనని ఋషికేశ అని పిలుస్తారు. ఇక నెక్స్ట్ యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు, ఆయన శంఖమైన అనంత విజయాన్ని మోగించాడంట. తరువాత నకుల సహదేవులు సుఘోష మరియు మణిపుష్పక అని వాళ్ళ వాళ్ళ శంఖాలని పూరించారంట. ఎప్పుడైతే ఈ పాండవులు వాళ్ళ వాళ్ళ శంఖాలను పూరించడం స్టార్ట్ చేశారో భూమి ఆకాశం అక్కడున్న చోటు దద్దరిల్లిందంట. ఆ సౌండ్కి ఈ కౌరవులందరూ హడలెత్తిపోయారంట అని సంజయుడు ధృతరాష్ట్రుడితో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎందుకు? అక్కడ ఉండేది స్వయంగా భగవంతుడు. ఆ కాన్ఫిడెన్సే వేరు యాక్చువల్గా. మనం కూడా అంతే, మన లైఫ్లో ఎప్పుడైతే మనం భగవంతుని ఎస్టాబ్లిష్ చేస్తామో మనం చేసే ప్రతి పనిలో, మనం తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయంలో ఆ కాన్ఫిడెన్సే వేరొస్తుంది. ఇక నెక్స్ట్ ఆ టైంలో హనుమంతుడి జెండా కలిగిన రథంలో కూర్చున్న అర్జునుడు తన గాండీవం తీసుకొని శత్రువుల వైపు ఎక్కుపెట్టాడంట. ఇంకా ఇలా తన విల్లుని ఎక్కుపెట్టి అవతల వాళ్ళని చూస్తున్నాడంట. ఆ తరువాత ఇలా అంటున్నాడంట, ఏమని? ఈ రథాన్ని తీసుకెళ్ళి ఆ రెండు సైన్యాల మధ్యన ఆపు కృష్ణ, ఒక్కసారి నేను ఇప్పుడు ఎవరెవరితో పోరాడాలో, నేను ఇప్పుడు ఎవరెవరితో యుద్ధం చేయాలో నేను ఒక్కసారి చెక్ చేసుకుంటాను అంతా అని చెప్తాడు శ్రీకృష్ణుడితో. ఇంకా ఆ ధృతరాష్ట్రుడి పుత్రుడైన దుర్యోధనుడిని సంతోషపెట్టాలని మాతో పోరాడటానికి వచ్చిన యోధులందరినీ మేము ఒకసారి చూస్తాం కృష్ణ అని చెప్తాడు అర్జునుడు. సో తరువాత సంజయుడు ఇలా అంటున్నాడు, అర్జునుడు అడిగిన తరువాత శ్రీకృష్ణుడు ఈ రథాన్ని తీసుకెళ్లి రెండు సైన్యాల మధ్యన ఆపాడు. సో దీని తరువాత ఇక్కడి నుంచి వీళ్ళిద్దరి దగ్గర, అంటే కృష్ణుడి దగ్గర అర్జునుడి దగ్గర, అంటే వీళ్ళిద్దరి మధ్యన ఒక డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఒక చిన్న సన్నివేశం జరుగుతుంది. అంటే ఆ డిస్కషను ఈ భగవద్గీత మొత్తానికి పునాది లాగా అది. అంటే భగవద్గీత మొదలయ్యే ముందు కృష్ణుడు స్వయంగా భగవంతుడే మాట్లాడే ముందు జరిగే సిచ్యువేషన్ జరుగుతుంది ఇప్పుడు అక్కడ. సో అర్జునుడు కొన్ని కొన్ని రీజన్స్ చెప్తాడు, అంటే కొన్ని కొన్ని తన మైండ్లో ఉన్న విషయాలు అక్కడ కృష్ణుడికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో అక్కడ ఏంటి, ఏం జరుగుతుంది, అర్జునుడు ఏం రీజన్లు చెప్తున్నాడు, అర్జునుడు ఏమేం మాట్లాడుతున్నాడు, దాని తర్వాత కృష్ణుడు ఏమేం రిప్లై చేయడం స్టార్ట్ చేశాడు, ఆ సంభాషణ ఏంటి. సో ఇదంతా మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. హరే కృష్ణ.
Rama Rama, Hare Hare.